Hi hello welcome to S V S seven T V channel. నేను మీ శిల్ప. ఈరోజు ఇందిరమ్మ నగర్ రసూల్పురా వద్ద దగ్గర ఉన్న శ్రీ దుర్గా అసోసియేషన్ ఎనిమిదేళ్ళు సెలబ్రేషన్స్ చేసుకున్నారు. నవరాత్రుల సెలబ్రేషన్స్ మనందరికీ తెలిసిందే. నవరాత్రులు పూర్తయ్యాయి, దసరా వచ్చింది వెళ్ళిపోయింది. నవరాత్రులలో పలు అవతారాలలో అమ్మవారికి రకరకాలుగా రంగురంగుల వస్త్రాలు ధరిస్తారు. అలాంటిది శ్రీ దుర్గా అసోసియేషన్ వారు ఎనిమిదేళ్ళ పూర్తి చేసుకున్నందుకు ఆ సెలబ్రేషన్ సందర్భంగా అమ్మవారి తొమ్మిది రకాల చీరలు, వాటితో పాటు కరుంగలి మాల కూడా అమ్మవారి దగ్గర పెట్టినవి వేలం పాడుతున్నారు. ఇవి వేలం పాడడానికి జనాలు ఎంతో ఉత్సాహంగా అందులో పాల్గొని ఎంతోమంది చీరలు కరుంగలి మాలకు వేలం పాడుతూ సొంతం చేసుకోవడం మనం చూస్తున్నాం. దీనికి సంబంధించిన దృశ్యాలు చూసేయండి. Stay tune to S V S seven T V channel. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
నరేష్ నాలుగు వేలు, ఐదు వేలు ఒక వంద సూరి, నాలుగు వేలు ఒక వంద సూరి, నాలుగు వేల ఒక వంద, నా- నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందలు ఒకటోసారి, నాలుగు వేల ఐదు వందలు ఆ? కరుణాకర్ నాలుగు వేల ఐదు వందలు కరుణాకర్ ఒకటోసారి, నాలుగు వేల ఐదు వందలు కరుణాకర్ ఒకటోసారి, నాలుగు వేల ఐదు వందలు కరుణాకర్ ఒకటోసారి, నాలుగు వేల ఐదు వందలు కరుణాకర్ రెండోసారి, నాలుగు వేల ఐదు వందలు కరుణాకర్ రెండోసారి, నాలుగు వేల ఐదు వందలు కరుణాకర్ మూడోసారి. కరుణాకర్ కరుణాకర్ కరుంగాలి మాల గెలుచుకున్నాడు. ఫస్ట్ టైం కరుంగాలి మాల మన మన దగ్గర.